గుడ్ మార్నింగ్ అండి. నేను డాక్టర్ అమృత్ రాంరెడ్డి, ఏరియా హాస్పిటల్ ఆర్మూర్లో వైద్యుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు ప్రపంచ ఆత్మహత్య నివారణ దినోత్సవం టెన్త్ సెప్టెంబర్ మనం జరుపుకుంటున్నాం. అయితే దీని main theme World Health Organization ఏమి ఇచ్చిందంటే, ప్రతి ఇయర్ ఇచ్చినట్టే ఈసారి "Change the narrative on suicide". అంటే ఏంటి? మాట్లాడడం ప్రారంభించండి. అంటే సూసైడ్స్ can be prevented. ఒక్కసారి ఎవరన్నా డిప్రెషన్లో మనకు కనిపించినా, వాళ్ళ బిహేవియర్ కొంచెం తేడా మనకు కనిపించినా, వాళ్ళతోని you should speak, మాట్లాడాలి, అసలు ఏం ఇష్యూ ఉంది, ఏంది అని. సో ఒక మనిషి డిప్రెషన్లో ఉన్నప్పుడు ఆయనకి వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ నుంచి కానీ సపోర్ట్ ఉంటే మనం నైంటీ పర్సెంట్ సూసైడ్స్ ప్రివెంట్ చేయగలుగుతాం. సో వాళ్ళని అట్లనే వదిలేసి, అరే వా- ఆయననే మంచిగా అవుతాడు అని చెప్పి ఒంటరిగా వదిలేస్తే మాత్రం వాళ్ళు ఇంకా డిప్రెస్ అయిపోయి ఈ సూసైడ్స్ చేసుకునే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో ఈసారి WHO ఇచ్చిన ఇదేంటంటే, మాట్లాడడం ప్రారంభించండి. సో ఎనీ వన్, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీలు ఎవరన్నా కొంచెం వాళ్ళ బిహేవియర్లో ఏమన్నా డిఫరెన్స్ ఉంది అంటే ఫస్ట్ మీరు వాళ్ళతో మాట్లాడండి. సో అట్లా కూడా మనకి ఏమన్నా చేంజెస్ రాలేదు, ఇంకా అట్లనే ఉంటుందంటే నియరెస్ట్ సైకియాట్రిస్ట్కి చూపించండి. సో ఇవి మనం చేయగలిగితే సూసైడ్స్ అనేవి ప్రివెంట్ చేయగలుగుతాం. ఈ మధ్య కాలంలో మనం చూసేది ఏంటంటే, యంగ్ పిల్లలు, టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్, వీళ్ళు వీళ్ళు కూడా సూసైడ్ చేసుకుంటున్నారు. రీజన్స్ ఏంది? నేను చూసిన ఇక్కడ వాళ్ళు చెప్పేది ఫోన్ కొనియలేదు, బైక్ కొనియలేదు, ఇట్లాంటి చిన్న చిన్న రీజన్స్తోని ఎంతో భవిష్యత్తు ఉన్న పిల్లలు సూసైడ్ చేసుకుంటున్నారు. సో దీన్ని కూడా తల్లిదండ్రులు కొంచెం వాళ్ళతో మాట్లాడి, పిల్లలతో టైం స్పెండ్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ తెలుసుకుంటే ఇవి కూడా మనం ప్రివెంట్ చేయగలుగుతాం. ఇప్పుడు ఉన్న యూత్ పిల్లలు క్షణికావేశానికి గురై చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి సూసైడ్స్ వరకు వెళ్ళడము అనేది చేయకుండా, ఉన్నది ఒకటే లైఫ్, దాన్ని కొంచెం లైఫ్ అనేది ఎంజాయ్ చేస్తూ, మీ తల్లిదండ్రులను చూసుకుంటూ, మీరు మీ మీ కాళ్ళ మీద పైకి వచ్చి సమాజానికి కూడా కొంచెం ఏమన్నా హెల్ప్ చేసి, సో ఈ రకంగా మీరు పైకి రండి. అంతేగాని చిన్న చిన్న రీజన్స్కి సూసైడ్ చేసుకోవడం అనేది చేయకండి. సో ఉన్నది ఒకటే జిందగీ. Lead your life happily.